బాగా వెయిట్ ఉన్నవారికి, శారీరక శ్రమ లేని వారికి వైద్యులు ఇస్తున్న బెస్ట్ సజెషన్ రాత్రిపూట భోజనం మానుకోమని. మరి ఆకలి అవుతుంది కదా. అంతేకాదు, రాత్రి భోజనానికి ఉదయం బ్రేక్ఫాస్ట్కు మధ్య దాదాపు ఎనిమిది టు పది గంటల లాంగ్ గ్యాప్ కూడా ఉంటుంది. ఈ రెండు అంశాలకు సరైన సమాధానమే చపాతీలు తినడం. ఈజీగా జీర్ణం కావడమే కాకుండా శక్తిని ఒక్కసారే కాకుండా కొద్ది కొద్దిగా చొప్పున కొన్ని గంటల పాటు శక్తిని విడుదల చేయడం చపాతీల ప్రత్యేకత. ఇంకా చపాతీలను తినేవారు తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. నిద్రపోయేటప్పుడు శక్తి నామమాత్రంగానే ఖర్చు అవుతుంది. మనలోని క్యాలరీలు ఏమాత్రం తగ్గవు. అందుకే రాత్రి సమయంలో అన్నం తినడం వల్ల అది ఖర్చు కాకపోవడంతో కొవ్వుగా మిగిలిపోయి మనిషి లావు అయ్యే ప్రమాదం ఉంది. రాత్రి భోజనం చేసి వెంటనే పడుకోవడం మరింత ఆరోగ్యానికి హానికరం. అందుకే రాత్రి సమయంలో భోజనంకు బదులుగా చపాతీ తింటే బాగుంటుందని నిపుణులు చెబుతున్నారు. ప్లేట్ నిండుగా భోజనం చేసినా రెండు మూడు చపాతీలు తిన్నా ఒక్కటేనని డాక్టర్లు అంటున్నారు. అన్నం కంటే చపాతీలు శరీరానికి అధిక శక్తిని ఇస్తాయి. చపాతీకి ఉపయోగించే గోధుమల్లో ఎలాంటి కొవ్వు పదార్థాలు ఉండవు. ఎక్కువగా vitamin B, E, copper, iodine, zinc, manganese, silicon, magnesium, calcium వంటి ఎన్నో ఖనిజాలు ఉంటాయి. గోధుమల్లో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. ఏవైనా అతి అనారోగ్యమే. అలాగే చపాతీ కూడా. చపాతీని చాలా తక్కువ నూనెతో కాల్చడం వల్ల ఉపయోగాలు మరింత ఎక్కువగా ఉంటాయి. అసలు నూనె వేయకుంటే మరింత మంచిది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.